Hello friends, welcome back to Meenakshi channel. Without మసాలాతో దొండకాయ గ్రేవీ కర్రీ తయారీ విధానం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మరికొన్ని తిరువాత గింజలు, అలాగే దొండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని తిరువాత గింజలు వేగాక ఆయిల్లో వేసి అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు బాగా పడుతుంది ముక్కలకి. అలాగే మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే కొన్ని వేయించిన పల్లీలు, అలాగే కొద్దిగా చింతపండు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దొండకాయ ముక్కలు తీసి చూస్తే ఇలా కొద్దిగా వాటర్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరొక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం అడుగంటేటప్పుడు మనం తయారు చేసుకున్న కొబ్బరి పేస్టు, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా మరొక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇటంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కొన్ని గ్రేవీకి మన గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. మన కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు తీసి సర్వింగ్ చేసుకుంటే చపాతీ లేక కానీ అన్నం లేక కానీ చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా మనమైతే వేయలేదు. ఇలా ఒకసారి దొండకాయ గ్రేవీ కర్రీ తయారు చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.